శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవాలు మే 14వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి కర్ణాటక, తమిళనాడుతో పాటు వివిధ రాష్ట్రాల భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుంటారు. ముఖ్యంగా 17వ తేదీ స్వామివారి సమాధి అయిన రోజు, 18వ తేదీ మహారథోత్సవం, 19వ తేదీ మహానివేదనతో స్వామివారి ఆరాధన మహోత్సవాలు ముగుస్తాయి. మఠం ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధిగాంచే పుణ్యక్షేత్రాలలో ఒకటి. కర్ణాటక, తమిళనాడుతో పాటు దేశంలోని పలు ప్రాంతాలలో భక్తులకు ఇక్కడి నుంచి వస్తుంటారు. ఈ ఆధ్యాత్మిక కేంద్రం వైఎస్ఆర్ జిల్లా బ్రహ్మంగారి మఠంలో ఉంది. బ్రహ్మంగారి కుమార్తె వీర నారాయణమ్మ సంతతి చెందిన 7వ తరం వీరభోగ వసంతరాయల స్వాముల వారు 11వ మఠాధిపతిగా ఇతను బ్రహ్మంగారి సాహిత్య సామాన్యులకు అందుబాటులోకి తెచ్చాడు. ఇతను 2021 8వ తేదీ కాలం చెందాడు. తదనంతరం మఠంలో
ఆరాధన గురు పూజ మహోత్సవాల శుభ సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞాన వాక్యాలను గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడేను. యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి కలియుగాంతమును రంక వేసేను. మధుర మీనాక్షి జనులతో మాట్లాడేను. రాయదుర్గంలో రామచిలక వీరధర్మాలను పలికేను. బనగానపల్లెలో పాతరి మీది చింత చెట్టుకు జాజులు పూసేను. తిరుపతి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోయేను. శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకునేరు. అడవి జంతువులు నగరాలపై పడి ప్రజల నెత్తురు త్రాగేను. నీళ్లలోని మహాశక్తితో దీపాలు వెలిగేను. దేవుడే లేడనే నాస్తికవాదులు ప్రబలేను. అర్ధరాత్రి సూర్యోదయమయ్యేను. అమావాస్య నాడు చంద్రోదయమయ్యేను. ఎద్దులు లేని బండ్లు పరిగెత్తేను. వితంతువులు పునర్వివాహాలు పెరిగేను.